వీణవంక మండలంలోని గన్ముక్ల మోడల్ స్కూల్ విద్యార్థులు హుజూరాబాద్ బాయ్స్ హై స్కూల్లోని నిర్వహించిన ఎస్జీఎఫ్ ఉమ్మడి జిల్లా స్థాయి సెపక్ తక్రా పోటీల్లో పాల్గొని మంచి ప్రతిభ కనబర్చి రాష్ట్ర స్థాయి పోటీలను అండర్ ఫోర్టీన్ విభాగంలో చందన, అండర్ సెవెంటీన్ విభాగంలో హర్షిక ఎంపికైనట్లుగా ఎస్జీఎఫ్ సెక్రటరీ వేణుగోపాల్ తెలియజేశారు. అదేవిధంగా త్వరలో మహబూబాబాద్లో జరిగే రాష్ట్ర స్థాయి క్రీడా పోటీల్లో పాల్గొంటారని తెలియజేశారు. క్రీడాకారులని పాఠశాల ప్రిన్సిపాల్ మొయిజ్ బేగ్, వ్యాయామ ఉపాధ్యాయుడు షబీర్ బాషా, సేపక్ తక్రా కన్వీనర్ కుమారు మరియు ఉపాధ్యాయులు అభినందించారు.
గన్ముకుల పాఠశాల నుండి సెవెంత్ క్లాస్ నుంచి ఒక అమ్మాయి, నైన్త్ క్లాస్ నుంచి ఒక అమ్మాయి అండర్ ఫోర్టీన్ అండర్ సెవెంటీన్ ఉమ్మడి జిల్లా స్థాయిలో నిర్వహించినటువంటి హుజూరాబాద్లో నిర్వహించినటువంటి దాంట్లో సెలెక్ట్ అయ్యి రాష్ట్ర స్థాయికి ఇద్దరు విద్యార్థులు మా గన్ముకుల ఆదర్శ పాఠశాల నుంచి వాళ్ళు ఎన్నిక కావడం జరిగింది. ఈ శుభ సందర్భంగా ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరినీ అభినందించడం జరిగింది. మరొకసారి స్టేట్ మీట్లో కూడా మా యొక్క పాఠ పాఠశాల ఆధ్వర్యంలో స్టేట్ కూడా సెలెక్ట్ కావాలని కోరుకుంటున్నాను.
హైదరాబాద్లో నిన్న నిర్వహించిన ఎస్జిఎఫ్ ఉమ్మడి జిల్లా స్థాయి పోటీలలో మన పాఠశాలకు చెందిన నైన్త్ క్లాస్ అమ్మాయి హర్షిత, సెవెంత్ క్లాస్కి చెందిన అమ్మాయి శ్రీచందన ఇద్దరు పాల్గొని మన పీటీ సార్ పాషా సార్ ఆధ్వర్యంలో పాల్గొని రాష్ట్ర స్థాయికి ఎంపికైనందుకు ఇద్దరు విద్యార్థులకు పాఠశాల తరపున మరియు ఈ మండలం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా వాళ్ళకు విషెస్ కూడా తెలియజేస్తున్నాము. రాబోయే స్టేట్ మీట్లో ఇట్లానే వాళ్ళు పర్ఫార్మెన్స్ ఇచ్చి మన స్కూల్కు, జిల్లాకు మంచి పేరు తీసుకొని వస్తారని పీటీ సార్ ఆధ్వర్యంలో, పాషా సార్ ఆధ్వర్యంలో కోరుకుంటున్నాం.